సో, అంటే ఫ- మరి ఇంత అంటే ఇష్టంతోని ఈ సాంగ్ రావాలి నాకు అని చెప్పి వెళ్లి అమ్మవారి దగ్గర మొక్కుకొని మరీ వచ్చారు గదా!
అవును.
ఫస్ట్ డే ఎందుకు భయపడ్డారు? షూట్ రోజు?
అన్- అన్నతోని వర్క్ చేయాలంటే ఇగ.
కొంచెం ఫేస్ జేయాలంటే సిగ్గా?
కొంచెం అంటే హ్మ్.
లేదంటే
అన్నయ్య అన్ననే ఇగ అన్ననే కదా! పెద్దన్నయ్య అనుకుంటాం. ఆయన ఫోక్‌లా ఇగ పేరున్నాయన ఎవరు చూసినా అదని.
అవును.
తర్వాత అన్న క్లోజ్ అయ్యిండు.
హ్మ్.
క్లోజ్ అయిన తర్వాత నాతోని కామెడీ చేపించుకుండు. క్లోజ్ అయిన తర్వాత ఇచ్చి పడేసినాం అన్నకి గిట.
కదా! అంటే that two కొంచెం ఒక షై ఫీలింగు భయం భయంగా.
హ్మ్. ఆ భయం పోగొట్టిండు అన్న.
ఓకే.
హ్మ్.
షూట్ గురించి మాట్లాడకుండా మిగతా <laughs>
షూట్ మాట్లాడలేడు. వేరే మాటలు మాట్లాడిండు. వేరే మాటలు మాట్లాడి పడుకోపో అని చెప్పిండు. ఆ! షూట్ గురించి చెప్తావేమో అనుకుంటే పడుకుపో అన్నాడు.
<chuckles> ధైర్యం చెప్తారేమో అనుకున్నా.
ఆ! పోయి పడుకొని పొద్దున్న లేచే వరకు ఇగ ఇట్లా చెయ్యి, ఇట్లా చెయ్యి.
హ్మ్.
అంతే ఇగ.
అంతే ఇచ్చి పడేసినావింక.
హ్మ్.
<chuckles> ఓకే. నార్మల్‌గా లక్ష్మణ్ గారు పాడింది గూడా ఫస్ట్ సాంగ్ గదా ఇది?
ఫస్ట్ సాంగ్ అవును.
ఆహ్, అంటే నిజంగా రాసింది ఆయనే.
హ్మ్.
పాడింది ఆయనే. డైరెక్షన్? డీఓపీ?
డీఓపీ బబ్లు అన్న. ఓహ్!
సూపర్.
వేరసలకి బబ్లు అన్న ఇగ ఆయన ఆయనకు కూడా చానెల్ ఉంది. అల్లాయి అల్లా సాంగ్ ఉంది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
అన్- ఆయనది. అయితే ఆయన మాతోని వర్క్ చేయాలని మస్తు ఇష్టం ఉంటది అన్నకి.
ఓకే.
హ్మ్. అన్నకి ఇగ మే- మేమంటే మస్తు ప్రేమ ఇగ.
హ్మ్.
వాళ్ళ టీమ్ తర్వాత మా టీమ్‌తోనే చేయాలని ఇష్టం అన్నకి. అన్నకి స్పెషల్ thanks చెప్పుకోవాలి. Thanks Bablu అన్న. మస్తు హెల్ప్ చేసిండు ఇగ. నేను పక్కకు పోయి అన్న కరెక్ట్‌గా చేస్తున్నానా అంటే, అన్నేమంటలేడు కదరా నువ్వు మళ్ళీ చేయిపో అని చెప్పి ఇగ చెప్పడము.
ఓకే.
సగం సపోర్ట్ బబ్లు అన్ననే చేసిండు.
అవును. ఎన్ని రోజులు పట్టింది షూట్?
టూ డేసే.
టూ డేస్. ఎక్కడ షూట్ జరిగింది?
ఇక్కడ వట్టినాగుపల్లిలో Hanuman set. Hanuman movie set ఉంది కదా!
ఆ! ఓకే.
అది హనుమాన్ మూవీ ఇల్లే.
ఓకే. ఓకే.
అక్కడ.
అందులో టూ డేసా?
హ్మ్. Two days.
Enjoy చేసారా బాగా షూట్ అంతా గూడా?
హ్మ్.
ఫోక్ అంటేనే మనకి ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉంటాం గదా! షూట్‌ని.
అవును.
ఏదో <smacks lips> just అంటే ఓ సాంగ్ షూట్ జరుగుతుంది. ఒక మూవీ షూట్ జరుగుతుంది అట్లుండదు. అంతా తెలిసిన వాళ్ళే.
నేను సెవెంటీ పర్సెంట్ కళ్ళు మూసుకొనే ఉన్నా షూట్ మొత్తం. <chuckles>
<laughs> అదేంటది? <chuckles>
పడుకున్నా ఇగ నేను అదే సీన్ కదా అది.
అవును గదా! బట్ తర్వాత యాక్ట్ చేసింది మళ్ళీ ఉంది గదా!
ఓహ్! ఆ యాక్ట్ చేసింది ఎక్కువ అదే ఉంది.
అవును.
హ్మ్.
ఆహ్, సో, అంటే నార్మల్‌గా రివీల్ అవుతది గావచ్చు. అంటే అమ్మాయికి తెలుస్తది గావచ్చు చనిపోయింది మీరే అని జెప్పేసి. ఆ అమ్మాయి ఎట్లా రియాక్ట్ అవుతది? ఏంటి? అనేది చాలా మంది ఎక్స్‌పెక్ట్ జేషిండ్రు. సో, ఆ చిన్న డిసప్పాయింట్ అయితే మిగిలిపోయింది.
హ్మ్.
అరే! ఆ చనిపోయిండు గదా! అసలు అమ్మాయికి ఈ విషయం తెలీదా?
హ్మ్.
తెలిస్తే అసలెట్లా రియాక్ట్ అవుతది? చూపించి ఉండాల్సిందేమో. సో
అది పార్ట్ టూలో అన్న చూపిస్తాడు.
పార్ట్ టూ ఉంది అయితే.
హ్మ్.
ఆ! సో, వ్యూయర్స్ పార్ట్ టూ ఉందంట. <chuckles> సో, ఇప్పటి వరకు లేదు లేదేమో అనుకున్నాం గాని అయితే ఉంది. ఎక్స్-
వ్యూవర్స్ చేతిలోనే ఉంది. ఎంత జల్దీ ఇవి ఎక్కువ వ్యూస్ పోతదో అంత జల్దీ పార్ట్ టూ తెచ్చేస్తాం.
ఎంత ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు ఆహ్, దీనికి వ్యూవర్‌షిప్?
మేము ఒక ఫిఫ్టీ అనుకుంటున్నాం.
Fifty millions.
హ్మ్.
Almost twenty five million కొంత అంటే ఒక టెన్ డేస్‌లోనే మీకు ఈజీగా ఫైవ్ మిలియన్స్ క్రాస్ అయ్యింది అనంటే ఇంకది వెళ్తది అనే అర్థం జనాలకి.
అవును. హ్మ్.
కాకపోతే మధ్య మధ్యలో చిన్న చిన్న ఈ మిగతా <chuckles> అదర్ ఇష్యూస్ కొంచెం ఎక్కువ అవ్వడం వల్ల సాంగ్ కొంచెం అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
బట్ ఇన్‌స్టాలో బాగా రీల్స్ చేస్తున్నారు.
ఇన్‌స్టాలో ఇదే ఉంది మొత్తం.
మొత్తం ఇదే ఉంది గదా! ఇప్పుడు ట్రెండ్.
హ్మ్. అవును.
సో, మంచి హిట్ కొట్టారు.
<giggles> గట్టిగా.
ఎంజాయ్ చేస్తున్నారా ఫుల్లు? పార్టీలయినాయా?
ఆ! అమ్మవారి దగ్గర మొక్కు తీర్చుకున్నాం. హ్మ్.
అవునా? ఓకే. సో, బ్యాక్ బోన్స్ అంటే ఎవరని చెప్తారు లైఫ్‌లో?
దిలీప్.
దిలీప్. ఫుల్ సపోర్టా?
దిలీప్ సికిందర్. హ్మ్. దిలీప్ ఇగ వేరు.
ఓకే.
అతను డబ్బుల గురించి అసలు ఆశించడు.
హ్మ్.
ఆహ్, డబ్బులంటే ఫస్ట్ నా వాళ్ళు మంచిగుండాలి. తర్వాత నేననుకుంటాడు. అలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం ఇగ.
ఓకే. సో, దిలీప్.
హ్మ్.
ఇంకా అంటే లైఫ్‌లో లో అయిన సిట్యుయేషన్స్ ఉన్నాయా? ఇండస్ట్రీ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా గాని ఇబ్బందులు పడి బాధపడిన సిట్యుయేషన్స్ ఉన్నాయా?
హ్మ్. ఉ ఉంటాయి ఇగ ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి.
ఎక్కువ అంటే ఆ సిట్యుయేషన్‌లో ఎప్పుడైనా డౌన్ అయిపోయి, ఏడ్చి అంటే ఫ్రెండ్స్‌తో షేర్ చేసుకోకుండా ఉన్నాయా అలాంటివి కూడా?
హ్మ్. నేనేమున్నా ఫస్ట్ దిలీప్ అన్నతోనే మా ఇంట్లో గూడా షేర్ చేసుకోను. దిలీప్‌తోనే షేర్ చేసుకుంటా. వాడు ఇగ కొన్ని చెప్తుంటాడు. ఆహ్, ఒక రెండు రోజులు టెన్షన్ తీసుకోకుండా బయట ఏడికన్నా తీసుకెళ్తాడు.
హ్మ్.
వాడే డబ్బులు ఎ ఎందుకు ఏమని చెప్పడు. ఇప్పుడు నేనిప్పుడు చెప్తే సాయంత్రం ఫోను చేసి మనం ఈడికి పోతున్నాం అని చెప్పి తీసుకుపోతుంటాడు. టూ డేస్ అక్కడ మొత్తం ఇగ తిప్పి తిప్పి మళ్ళీ తెచ్చేస్తాడు. తర్వాత అర్థమైతది మనకి.
ఓకే. ట్రిప్స్ ఎళ్తూ ఉంటారా జనరల్‌గా?
ఆ! చాలా.
ఓకే. ఎగ్ లాస్ట్ ఎళ్ళిందేంటి ప్లేస్?
మేము కేదార్‌నాథ్ ఎళ్ళినాం పోయిన ఇయరు.
హ్మ్.
తర్వాత అరుణాచలం, తిరుపతి.
ఓకే.
హ్మ్.
సో, ఏమిష్టం లైఫ్‌లో? అంటే యాక్టింగ్ కాకుండా ఇంకా పర్సనల్‌గా ఏమిష్టం మీకు? అంటే ట్ర ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలి.
ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలి.
ఇంకా?
అదే కు నా గోల్ అంటే అదే.
డ్రీమ్స్ అంటూ అంటే ఇంకా కొన్ని ఉంటాయి కదా! ట్రావెలింగ్ చేయాలి, లేదంటే జాబ్ చే ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఒక కార్ కొనుక్కోవాలి, బైక్ గొనాలి. లైక్ అట్లాంటియేమన్నా ఉన్నాయా?
ఇప్పుడు హ్మ్, హ్మ్. ఇప్పుడు డ్యాడీ వాళ్ళు చదువుకోకుండా మనకు కొంచెం అంటే వాళ్ళు పని జేసి మనకి ఇంతవరకు పెంచిర్రు. మన నెక్స్ట్ జనరేషన్‌కి కొంచెం మంచిగా చూసుకోవాలనే గోల్ అంతే.
శత్రువులున్నారా?
ఉంటారు.
ఉన్నారా?
ఉంటా.
గిట్టని వాళ్ళు కొంచెం అరే!
హ్మ్.
వీడు ఎదుగుతున్నాడు. వీడికి సక్సెస్ వచ్చింది అని.
హ్మ్. ఫ్యామిలీలో ఉన్నారు. మా డ్యాడీకి చెప్పి నన్ను కొట్టిపిస్తుండే. ఇప్పుడు బయట నీ కొడుకు అమ్మాయిలతోని తిరుగుతుంటాడు. <smacks lips> అంటే ఆ షూట్‌లు చేస్తుంటే అమ్మాయిలతోని తిరగడం అనుకుంటా. రీల్స్ ఇప్పుడు నార్మల్‌గా మీరు మేము మాట్లాడుకున్నది అప్ వా విలేజ్ మైండ్ కదా! ఇక డ్యాడీ వాళ్ళది.
ఆ! ఆ!
వాళ్ళకి ఫోను చేయడము, నీ కొడుకు అట్లా చేస్తుండు, ఇట్లా చేస్తుండు అని చెప్పి కొట్టియడం అట్లా ఇట్లా చేస్తుండే అప్పట్లో.
లాస్ట్ ఎప్పుడు కొట్టారు?
లాస్ట్ నా టెన్త్‌లోనే టెన్త్ టెన్త్‌లో కొట్టిండు అంతే.
టెన్త్‌లో కొట్టారా లాస్ట్?
అంటే ఇంట్లో ఉండకపోతుండే. బాగా బయటనే తిరుగుతుండే.
<chuckles>
ఏడ ఆవారా అయిపోతాడని చెప్పి కొడుతుండే.
బట్ ఈరోజు అంటే ఇంత హిట్ అయింది గదా! మరి హ్యాపీయా?
హ్మ్. చెప్పుకోడు డ్యాడీ.
హ్మ్.
అమ్మకి చెప్పుకుంటుంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్‌కి చెప్పుకుంటుంటాడు.
హ్మ్.
వాళ్ళు ఒక్కొక్కసారి ఫోను చేస్తారు. హ్మ్. మీ డ్యాడీ ఇట్లా, అట్లా, ఇట్లా కష్టపడుతుంటాడు ఇగ చెప్తుంటారు. మనకు తెలవకుండా ఏముంటది గానీ.
వాళ్ళకే అర్థమైపోతది. అంటే ఒక స్టేజొచ్చిన తర్వాత అంటే నార్మల్‌గా మన విలేజ్ సైడ్ ఎట్లా అనుకుంటారు? అరే! ఏదో ఒక జాబ్ చేసుకోవాలి. నెలకు ముప్పై వేలో, నలభై వేలో వచ్చి వాడి క వాళ్ళ ఇంట్లో ఏమి ఇయ్యాల్సిన అవసరం లేదు గానీ, వాడి కాళ్ళ మీద వాడు బతికితే రేపు పొద్దున ఒక అమ్మాయి పెళ్లి చేసుకొని ఇంటికొస్తే అట్‌లీస్ట్ ఆ అమ్మాయిని చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటాం గదా!
అవును. అవును.
నార్మల్‌గా. సడెన్‌గా యాక్టింగ్ అంటే ఒక భయం స్టార్ట్ అయితది.
హ్మ్.
ఒకవేళ హిట్ రాకపోతే సూసైడ్ చేసుకున్న వాళ్ళు గూడా చాలా మంది ఉన్నారు.
ఆ!
డిప్రెషన్‌లోకెళ్ళిన వాళ్ళున్నారు.
ఉన్నదైతే నేను డ్రింకు, స్మోక్ అనేది జేయను.
హ్మ్.
అవి చేసిర్రని కొట్టిపిచ్చిండు ఒకసారి. హ్మ్.
అయ్యయ్యో!
మా అమ్మ బాగా నమ్మకం నాకు. మా అక్కకి ఇంకా నమ్మకము.
హ్మ్.
మా అమ్మ ఇగ తాగడు వాడు, నా కొడుకు తాగడు అని చెప్పి మా డ్యాడీతోని ఫైట్ చేసింది.
ఓకే.
హ్మ్.
సో
నాకు చెప్పినోళ్ళు వేస్ట్ వాళ్ళ అది ఇది అని చెప్పి వాళ్ళని ఇగ డ్యాడీ, మమ్మీ కొట్లాడుకుర్రు.
అర్థమైంది.
తర్వాత ఆహ్, మా ఉంటారు కదా రిలేషను. వాళ్ళని అడిగిండు. మా ఫ్రెండ్స్‌ని వాళ్ళని అడిగితే డ్యాడీ ఎంబడ పోయిర్రు. వాళ్ళని అడిగిండు ఒకసారి. తాగుతాడా అంటే వాళ్ళు చెప్పిర్రిక.
ఓకే.
నీ కొడుకు అట్లాంటోడు కాదు. మేము ఉన్నా గాని నీ కొడుకు తాగడు. మాకే వద్దంటుంటాడు అట్లా ఇట్లా అని చెప్పిర్రు. <chuckles> అప్పటి నుంచి నమ్మకం నేను తాగనని డ్యాడీకి గూడా.
ఓకే. హ్మ్.
ఎవరు చెప్పినా నమ్మడు. నా మీద గట్టి నమ్మకం ఇగ.
అర్థమైంది. <chuckles> ఇంకెవరేం జెప్పినా గూడా నమ్మే ఛాన్స్ లేదు.
హ్మ్. నమ్మడు.
ఓకే. సో, ఫుల్ సపోర్ట్ అయితే ఇప్పుడింకా ఇంట్ల యాక్టింగ్ పరంగా.
హ్మ్. సపోర్ట్. హ్మ్. మా మామ గూడా.
హ్మ్.
ఆయన ఫస్ట్‌లో తిడుతుండే. అంటే ఆయన కానిస్టేబులు. చదువుకోవాలి, అది చేయాలి. నీ తర్వాత మా మా పిల్లలున్నారు. వాళ్ళేం నేర్చుకుంటారు నిన్ను చూసి తిరుగుతున్నావు అని చెప్పి.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఇప్పుడేమనడు.
ఓకే.
నేనొక సక్సెస్‌లోనే ఉన్నా అనుకుంటాడు మామ.
ఓకే. ప్రపోజల్స్ ఏమన్నా వచ్చినాయా? ఈ సాంగ్ తర్వాత ఇంత పెద్ద హిట్ అయింది గదా! <chuckles> అమ్మాయిలు మెసేజ్‌లు పెడుతున్నారా మరి?
<chuckles> హ్మ్. పెడుతున్నారు.
ఏమని?
చూసి రిప్లై ఇస్తలేను.
<chuckles> చూస్తున్నారా అయితే?
రిక్వెస్ట్‌లలో ఎళ్తుంటాం గదా!
హ్మ్.
నార్మల్‌గా <smacks lips> పెద్ద అకౌంట్ నుండి ఏమన్నా మెసేజ్ వచ్చిందా? ఎవరైనా మనకు కామ్ కామెంట్స్ ఇచ్చిర్రా?
అవునవును.
అవే చూసి సంతోషపడతాం మనం సాంగ్ డబ్బులు తర్వాత గాని ఏం కామెంట్‌లని.
అవును. అవును. ఏం కామెంట్‌లొ
ఇగ ప్ర ప్రపోజల్ వచ్చినాయి చూసి చూసి డిలీట్ చేసేస్తున్నా.
ఎందుకు డిలీట్ చేయడం?
అంటే డిలీట్ ఫర్ ఎవ్రీవన్. డైలీ ఎన్ని మెసేజ్‌లన్నా వత్తాయి అవి. ఒక వెయ్యి రిక్వెస్ట్‌ల దాకా వచ్చినాయి. <chuckles>
అయ్యయ్యో! పాపం అమ్మాయిలు.
అమ్మాయిలని మొత్తం వెయ్యి రిక్వెస్ట్‌ల దాకా వచ్చినాయి. అందరు అమ్మాయిలు కాదు.
<chuckles> అందులో అట్‌లీస్ట్ ఓ రెండు వందల మంది అమ్మాయిలుండరా?
హ్మ్. ఉండొచ్చు.
ఉ ఉండొచ్చు. ఉంటారు.
<chuckles>
<chuckles> ఓకే. మీరు బాగా నవ్వుకున్న మెసేజ్ ఏదన్నా ఉందా? ఎవరైనా అమ్మాయి
ఆ! ఒకతను కామెంట్ అమ్మాయిది కాదు.
హ్మ్.
ఒకతను కామెంట్ ఏం చేసిండంటే ఇంత పెద్దగా పెట్టిండు.
నచ్చావని పెట్టాడా? ఏమని?
ఫస్టు లక్ష్మణన్నని పొగిడిన తర్వాత అమ్మాయి హీరోయిన్‌ని పొగిడిండు. తెలంగాణ పట్టు ఆహ్, యూట్యూబ్‌లో రాజమౌళి జ జక్కన్న అని చెప్పి అన్నని తర్వాత నా గురించి రాసిండు. జాకీ ఆహ్, 'టైటానిక్‌లో జాక్‌లా, 'పుష్పలో అల్లు అర్జున్‌లా, 'శ్రీమంతుడులో మహేష్ బాబులా' అన్ని మూవీస్ పెట్టి అయన్నీ కలిపితే కిట్టు అని పెట్టిండు.
ఆ!
అక్కడ నవ్వుకున్నా.
<laughs> ఓకే. అంటే నచ్చిందేమో సాంగంతా.
హ్మ్.
Okay.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.